అంటే ఇదే బైబుల్లో ఒక తండ్రి కూతురు కూడా మ్యారేజ్ చేసుకున్నారు అని చెప్పి.
శబాష్, మళ్ళీ ఓపెన్ ఛాలెంజ్, మళ్ళీ నా ఛానల్ డిలీట్ చేసేస్తాను, బహిరంగ క్షమాపణ చెప్తాను, మీరేం చెప్తే చేస్తాను. ఎక్కడున్నా రెఫరెన్స్ చూపించారు. తండ్రి కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ కాలు కలపండి, మళ్ళీ ఛాలెంజ్. తండ్రి కూతురు పెళ్లి చేసుకుంటాడు ఎక్కడైనా?
హలో అక్క,
హలో హలో, చెప్పమ్మా.
బైబిల్లో లోతు అని చెప్పి మీరు తండ్రి కూతులకు సంబంధించిన సంబంధాన్ని గురించి మాట్లాడారు కదా.
పెళ్లి పెళ్లి.
అవునవును, లోతుకి ఇద్దరు కూతుళ్ళు అయితే ఎక్కడా కూడా వాళ్ళకి భర్తలు దొరకకపోతే తండ్రికి ద్రాక్షరసం ఇచ్చి ఆ సైనించి పిల్లల్ని కన్నారు, రాజ్యానికి రాజులు చేశారు.
ఇది నిజమేనా?
మీరు అడిగిన ప్రశ్న ఏంటి? మీరు అడిగిన ప్రశ్న ఏంటి అంటున్నా.
అంటే ఆ విధంగా పెళ్లి కాకుండా ఉండొచ్చా?
ఆగండి, మీరు అడిగిన ప్రశ్న ఏంటి
తండ్రి కూతుళ్ళు పెళ్లి చేసుకోవచ్చా అని అడిగాను.
కదా, చూపించండి.
అవును.
పెళ్లి చేసుకోకుండా అక్రమ సంబంధం చేసుకోవచ్చా?
నేను మీకు స్టార్టింగ్లో ఏం చెప్పానంటే, ఆ సుబ్బలక్ష్మి తీసుకురండి, అక్కడ కుర్చీ వేయండి, మీరు ఇక్కడ కూర్చోండి, డైరెక్ట్గా అడగండి.
సరే, ఇప్పుడు ఆమె చెప్పిన వాక్యం కరెక్టేనా?
ఓకే? కాదు కాదమ్మా, అక్కడ రాయబడినటువంటి సందర్భం నేను మరలా చెప్తున్నా కదా, అక్కడ రాయబడిన సందర్భం వేరు.
మరి ఏంటి?
కమాండ్కి ఇన్సిడెంట్కి జరిగిన సందర్భానికి తేడా ఉంటది. కమాండ్ అంటే ఇలా చేయమని చెప్పేది, ఇన్సిడెంట్ అంటే ఇలా జరిగింది అనేది. అర్థమవుతుందా? ఏది ఫాలో అవుతాం అంటే కమాండ్ ఫాలో అవుతాం. ఆవిడ తీసుకురండి అమ్మా, ఎందుకంత ఆవిడ అంత ఆత్రంగా ఉన్నప్పుడు ఆవిడ ఏర్పాటు చేయండి.
అక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అక్క, ఒక్క నిమిషం. వాళ్ళ అంటే సందర్భం గురించి కమెంట్ చేయడము, ఫాలో.
ఒక సందర్భం ఇలా జరిగింది. ఉదాహరణకి TV9లో పలానా చోట ఒక తండ్రి, ఎందుకులేండి ఈ మధ్య నేరాల ఘోరాలు వస్తున్నాయి కదా, నేరాల ఘోరాలు ఏంటంటే వేసవి సెలవులకి ఇంటికి వస్తుంది కుమార్తె, 8వ తరగతి పాప, ఇంటికి తీసుకున్నామని భార్య భర్తను పంపించింది. భర్తను పంపిస్తే భర్త హాస్టల్ నుంచి తనను పికప్ చేస్తున్నాడు, తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత రాత్రి 11 అవుతున్నా ఇంటికి రావట్లే. అప్పుడు ఫోన్ చేసి పోలీసులు కంప్లైంట్లు ఇస్తే జరిగింది తెలిసింది ఏంటంటే, వాడు సొంత కూతుర్ని తీసుకుని వెళ్ళి పక్కన అడవిలో తీసుకుని వెళ్ళి అత్యాచారాన్ని చంపడేశాడు. ఇంట్లో చెప్తుందని నేరాల ఘోరంలో వచ్చింది. ఇప్పుడు ఇది నేరాల ఘోరంలో చెప్పాడు. ఇలా చెప్పడం ద్వారా మీరు కూడా మీ పిల్లల్ని, మీ కుమార్తెని ఇలాగే చేయండి అని చెప్తున్నారా, లేకపోతే ఇలాంటి దౌర్భాగ్యులు ఉన్నారు జాగ్రత్త అని చెప్తున్నారా?
జాగ్రత్త అనే చెప్తాము.
కాదా? మరి బైబిల్లో ఇలా జరిగింది, ఇలాంటి నీచులు ఉన్నారు, ఇలా ఉండడం అన్నది దేవునికి నచ్చనిది, ఆ సందర్భం రాయబడి ఉంటది. వీళ్ళు యెహోవా సమాజంలో చేరకూడదు, 10వ తరం వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు యెహోవా సన్నిధికి రాకూడదు అని రాయబడి ఉంటది. ఇలాంటి వాళ్ళు అమ్మోనీయులు, మోయాబీలు వారి 10వ తరం కూడా యెహోవా సమాజంలో చేరకూడదు, ఇంత భ్రష్టు వీళ్ళు అని రాయబడితే దాన్ని పట్టుకొచ్చి మీకేం చెప్పింది? తండ్రి కూతురు పెళ్లి చేస్తున్నారు అని చెప్పి. ఒకవేళ తండ్రి కూతురు పెళ్లి చేసుకున్నారు చేసుకున్న బైబిల్లో ఉంటే కనుక ఎంతమంది క్రైస్తవులు వారి కూతురు పెళ్లి చేసుకుంటున్నారు? ఎక్కడైనా చూసారా?
ఏది ఇన్సిడెంట్, ఏది కమాండ్మెంట్, ఏది క్వశ్చన్, ఏది స్టేట్మెంట్, ఏ కామన్ సెన్స్ లేకుండా. అదే అంటున్నా కదా, వాట్సాప్ యూనివర్సిటీ ఇదంతా. ఏదో ఎవరో చెప్పారు, దాన్ని ఫార్వర్డ్ చేసుకుంటాం, ఏదో బాగుంది క్యాచీగా. మీ కొడుకుని పెళ్ళైన తర్వాత పలకా బలపం తీయించి, క్యారీ బ్యాగ్స్ పెట్టి, బ్యాగ్లో నోట్స్లు పెట్టి, ఒరే స్కూల్కి వెళ్ళి ఒక 10 చుట్లు తిరిగి స్కూల్ చుట్టూ మరలా ఇంటికి రావని చెప్పండి. అలా సంవత్సరం పాటు స్కూల్కి వెళ్ళడం, స్కూల్ చుట్టూ తిరగడం, మరలా ఇంటికి రావడం. సంవత్సరం తర్వాత ఏం నేర్చుకున్నా చెప్పరా అంటే వాడు ఏం చెప్తాడు మీకు?
ఏది చెప్పామో అదే చెప్తాడు.
ఆ? ఏం నేర్చుకున్నావు? పుస్తకాన్ని తెరిచి ఏం నేర్చుకున్నారంటే ఏం చెప్తాడు? కాదు, బైబిల్ సరిగ్గా ఆవిడ అర్థం చేసుకోలేకపోయింది. బైబిల్ తెరిచి ఏనాడైనా దాన్ని చదివి ఉంటే, లేకపోతే ఇప్పుడు నా ఛానల్ ఉంది కదా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లక్ష్యంగా బైబిల్ నేర్చుకుని ఒక నెలకే మంచి మెరిట్ స్టూడెంట్ అవుతుంది. లేకపోతే తీసుకొచ్చి డిబేట్ పెట్టండి, లక్ష్యంగా మాట్లాడుతున్న ఇబ్బంది ఏం లేదు.